Hello everyone, welcome back Isha Vicky's channel. ఈరోజు తమ్నెల్ చూసే ఉంటారు కదా, మసాలా పల్లి. బయట దొరికే మసాలా పల్లి టేస్ట్ ఎలా ఉంటుందో అంతకంటే బెటర్ అనే చెప్పచ్చండి. సో ఇది ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపించేస్తాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల పల్లీలను యాడ్ చేసుకోండి. ఇలా పల్లీలను యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ కప్ శనగపిండిని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వన్ బై ఫోర్త్ కప్ బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకొని దీనిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారంని కూడా ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. కొంచెం కారం తినే వాళ్ళైతే టూ స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత దీనిలోకి చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అంటే వన్ బై ఫోర్త్ స్పూన్ అయితే సరిపోతుందండి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను. తర్వాత వన్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే వన్ స్పూన్ గరం మసాలా, ఇలా అన్నిటిని కూడా యాడ్ చేసేసి దీనిలోకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేయండి. బాగా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసి దీనిలోకి యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి కొంత కొంత వాటర్ని కూడా యాడ్ చేస్తూ మనం కలుపుకోవాలి. కొంచెం ఆరిపోతుంది కదా, ఆ తర్వాత ఇలా హ్యాండ్తో కొంత కొంత వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని ఇలా బాగా కలపాలి. మనకి ఇది ఎలా రావాలి అంటే అంటే ఆయిల్లో వేయడానికి పకోడీలాగా ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటే మనం ఒక్కొక్కటి డివైడ్ చేస్తూ వేయచ్చండి. ఇది కలిపేటప్పుడు బాగా గట్టిగా మిక్స్ చేయకండి, ఎందుకంటే పల్లీలకి ఉన్న పైన పొట్టు అనేది పోతుంది. అలా పోతే మసాలా అనేది పల్లీకి పట్టదనమాట. సో జాగ్రత్తగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ని యాడ్ చేసుకొని అది కొంత హీట్ అయిన తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం ఇలా యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను శనగ నూనె యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇలా పొంగుతుందండి. నార్మల్ నూనె అయితే ఏం పొంగదు. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు లో ఫ్లేమ్లో మాత్రం ఉంచే మీరు ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. మాడిపోతే టేస్ట్ ఉండదు. అలా అని వెంటనే తీసేసినా కూడా టేస్ట్ ఉండదు. ఇక్కడ నేను చూపిస్తున్న కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. మీరు పొరపాటున కూడా హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయొద్దు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే బాగా ఫ్రై అవుతాయి మాడిపోకుండా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కలర్లోకి రాగానే అన్నిటిని కూడా తీసేసి ఆ తర్వాత మిగిలినవి కూడా మళ్ళీ యాడ్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి మనం చేతిలోనే పల్లీలను డివైడ్ చేస్తూ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలండి. ఒకేసారిగా ఇప్పుడు పకోడీ ఎలా వేస్తాము, కొంత కొంత పిండిని తీసుకొని అలా ఒకసారిగా వేస్తే ఏంటంటే ఇవి డివైడ్ అయిపోవు, తినేటప్పుడు బాగోదండి. సో ఇలా సపరేట్ చేసుకుంటూ పల్లీలను దీనిలోకి ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటే ఏంటంటే సపరేట్గా మనకి స్వీట్ షాప్లో దొరికే పల్లి మసాలా ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది ఇది. ఫైనల్లీ మనకి పల్లి అనేది ఫ్రై చేసుకున్న తర్వాత ఇలాగ ఒక ప్లేట్లో టిష్యూస్ని అరేంజ్ చేసుకొని ఇలా యాడ్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే దానిలో వెళ్ళిపోతుందండి. చూస్తున్నారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా మసాలా పల్లి అనేది రెడీ అయిపోయింది. ఇంట్లోనే దొరికే ఇంగ్రీడియంట్స్తో, అంటే మనం రెగ్యులర్గా వాడే ఇంగ్రీడియంట్స్తోనే ఇంత పర్ఫెక్ట్గా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ మసాలా పల్లీని. బయట దొరికే మసాలా పల్లి కంటే కూడా మనం చేసుకున్నదే హెల్దీ అండ్ టేస్టీ అని చెప్పచ్చండి. సో మీరు కూడా ఇది తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.